పిల్లలు, 9th class Telugu పాఠ్యపుస్తకంలోని సెకండ్ లెసన్, రెండవ పాఠమైన చైతన్యం అనే పాఠంలోని ప్రశ్నలు-జవాబులు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే రీచ్ అవుతుంది. నేను అన్ని తరగతులకు సంబంధించిన పాఠాలను, వాటి వివరణను, అలాగే ప్రశ్నలు సమాధానాలు, అలాగే భాషాంశాలు, వ్యాకరణాంశాలు అన్ని వీడియోస్ని మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఫాలో అవ్వండి, ఓకేనా? అలాగే డివోషనల్ వీడియోస్ కూడా మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. వ్యక్తీకరణ, సృజనాత్మకత, ఇందులో ముందుగా 4-5 వాక్యాలలో సమాధానాలు రాయండి అనే ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. మొదటి ప్రశ్న, ఒక పౌరుడిగా కవి కర్తవ్యం ఏమిటని నీవు భావిస్తున్నావు? దీనికి సమాధానం, మొదటి ప్రశ్న, ఒక పౌరుడిగా కవి కర్తవ్యం ఏమిటని నీవు భావిస్తున్నావు? మానవ సమాజానికి కవి మార్గదర్శి అని నేను భావిస్తున్నాను. సమాజ చైతన్యానికి నడుం బిగించి మంచి రచనలు చేయాలి. అవి మానవాభ్యుదయానికి జాగృతి కలిగించాలి. అలనాడు వేమన సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని పద్యాలను చెప్పాడు. అవి మానవుని నడవడిక మార్చి ధర్మ మార్గంలో పయనింపచేశాయి, నీతి వర్తనులను చేశాయి. బండబారిన గుండెల్లో స్ఫూర్తిదాయకమైన భావాలను నింపి చైతన్యపరచగలిగేవాడు కవి ఒక్కడే. రెండవ ప్రశ్న, స్వార్థగానము మానరా ఓ కవి సార్థకానికి పూనరా, ఈ గేయ పంక్తుల భావాన్ని మీ సొంత మాటల్లో వివరించండి. సమాధానం, విషయాన్ని ఆవేశంగా చెప్పగలిగే సామర్థ్యం కవిలో ఉంటుంది. అటువంటి రచనా శక్తిని కవి సొంతం చేసుకున్నాడు. కనుక స్వప్రయోజనం కోసం కాకుండా సమాజ హితం కోసం కవి రచనలు చేయాలి. స్వార్థంతో చేసే ఏ పని వలన ప్రయోజనం ఉండదు. ప్రజల కలల సాకారానికి కవి పూనుకోవాలి. మూడవ ప్రశ్న, క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఇవి వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. అంటే 4-5 వాక్యాల్లో కాకుండా కాస్త 7-8 వాక్యాలు మనం రాయకపోతే మార్కులు పడవు. ఒక ఎస్ఐ టైప్ క్వశ్చన్స్ అన్నమాట. ఓకే, ఇక్కడ మొదటి ప్రశ్న చూద్దాం. అసమానతలకు తావులేని సమాజం కోసం మనం ఏమి చేయాలో వివరిస్తూ వ్యాసం రాయండి అని ఇవ్వచ్చు. లేదా అసమానతలకు తావులేని సమాజం కోసం మనం ఏం చేయాలో వివరించండి అని ప్రశ్న ఇవ్వచ్చు. ఎలాగైనా ఇవ్వచ్చు. సమాధానం, అసమానతలకు తావులేని సమాజంలో చదువుకునే అవకాశాలు పెరగాలి. ప్రభుత్వాలు చదువుకునేందుకు స్త్రీ పురుషులనే తేడా లేకుండా ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచాలి. భూమి లేని పేదలకు భూములు ఇవ్వాలి.
పని కల్పించాలి. రాజకీయ పదవులనివ్వాలి. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి. ప్రతి వ్యక్తి గౌరవంగా జీవించటానికి సరిపడా సదుపాయాలు కల్పించాలి. పేదలకు ప్రభుత్వం అండగా నిలబడాలి. మానవులంతా సమానమనే భావన కలిగించాలి. మూర్ఖుల్లో చైతన్యాన్ని కలిగించాలి. ప్రజలలో నెలకొని ఉన్న మూఢ నమ్మకాలను పారద్రోలాలి. శాస్త్రీయ పరిజ్ఞానాన్ని కలిగించాలి. కుల మత నిర్మూలన జరగాలి. అప్పుడే సమాజంలోని అసమానతలకు తావు లేకుండా ఉంటుంది. మానవ నవ సమాజం ఏర్పడుతుంది. నవ సమాజం అంటే కొత్త సమాజం. ఆ కొత్త సమాజం ఎలా ఉంటుంది? అసమానతలు అనేవి లేకుండా కొత్త సమాజం ఏర్పడుతుంది. తర్వాత నీవే కవివైతే ప్రజలను చైతన్యవంతులను చేసేందుకు ఎలాంటి కవితను రాస్తావు? నేను అంటే ప్రజలను చైతన్యవంతులను చేసేందుకు ఎలాంటి కవితను రాస్తావు అని అడిగారు కాబట్టి ఈ లక్షణాలు ఉన్నటువంటి కవితను రాస్తాను అని నేను ఇక్కడ సమాధానం ఇచ్చాను. అలాగే ఒక కవితను కూడా మీకు ఉదాహరణగా ఇస్తున్నాను, చూడండి. సమాధానం: నేనే కవినైతే ప్రజలను చైతన్యపరిచే కవితలు వ్రాస్తాను. ప్రజలను ఉత్తేజపరిచే కవిత్వం వ్రాస్తాను. అన్యాయాలను, అసమానతలను, అధర్మాలను నివారించే దిశగా పాఠకులను ప్రేరేపించే కవిత్వం వ్రాస్తాను. విద్య పట్ల, జ్ఞానార్జన పట్ల, పరోపకారం, ధర్మాచరణ, న్యాయవర్తనల పట్ల అవగాహన, ఉత్సాహం, ఆచరణలు ప్రేరేపించే కవిత్వం వ్రాస్తాను. పాఠకులకు ఆనందం, ఆలోచన, ధైర్యం కలిగించే కవిత్వం వ్రాస్తాను. కుల, మత, ప్రాంత, భాషాపరంగా విరోధాలు పెట్టేవారిని నిలదీసి, కడిగేసి సమాజం ముందు నిలబెట్టడానికి వారి నిజ జీవిత చరిత్రలను కవిత్వంగా వ్రాస్తాను. సమాజంలోని కుళ్ళును కడిగేసే సాధనంగా కవిత్వాన్ని మలుస్తాను. ఈ ప్రశ్నకి కవితను కూడా ఉదాహరణగా ఇచ్చాను చూడండి. మానవుడా మేలుకో, మనుగడనే మలుచుకో, మమకారం పంచుకో, మాధుర్యం నింపుకో, మానవుడా మేలుకో, మనుగడనే మలచుకో. కులాలు విరచి, గుణాలు వలచి, మతాలు మరచి, కృతాలు తలచి, సమత మమత సాధించు, జనతైక్యతను ఆశించు, మానవుడా మేలుకో, మనుగడనే మలచుకో. ప్రేమతత్వం ఎంచి, ధారికత్వం ఉంచి, దానవత్వం త్రుంచి, మానవత్వం పెంచి, సహన శాంతులు సృజించు, సమరస భావాలు సృష్టించు, మానవుడా మేలుకో, మనుగడనే మలచుకో. వివేకమెరిగి విజ్ఞత కలిగి విలువల నరిసి విస్తృతపరచి అహంకార దురంతాలు తొలగించు, అధికార దురాగతాల తలతుంచు, మానవుడా మేలుకో, మనుగడనే మలచుకో.
సౌశీల్యం పెంచుకో, సౌహార్దం పంచుకో, సౌజన్యం కూర్చుకో, సౌభ్రాతృత్వం నేర్చుకో, పరవశాన అభిమానం చిలకరించు, పరిమళాన అనురాగం పులకరించు, మానవుడా మేలుకో, మనుగడనే మలచుకో, కలిమినందు పొంగక, లేమినందు కృంగక, ఉద్వేగం అణగార్చు, ఉద్రేకం పరిమార్చు, పరస్పర అవగాహనకై తపించు, పరోపకార భావనలో తరించు, మానవుడా మేలుకో, మనుగడనే మలుచుకో, మమకారం పంచుకో, మాధుర్యం నింపుకో. విన్నారు కదా ఈ కవిత ఎంత బాగుందో. ఈ పాఠంలో ఉన్నటువంటి ప్రశ్నలన్నీ చక్కగా చదవండి, బాగా నేర్చుకోండి, ఎగ్జామ్స్ చాలా బాగా రాయండి. Okay, all the best. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.